మరి చిరంజీవి మీకు తెలుసు కదా, బాగా జేపీ అంటారు, జయప్రకాష్. ఏ విషయమైనా సరే అది బాగా అభిమానించే వ్యక్తి. ఇన్ఫర్మేషన్ అనేది ఇమ్మీడియట్ గా ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా అప్పటికప్పుడు తెలియజేసే వ్యక్తి, మంచి మిత్రుడు, శ్రేయోభిలాషి జయప్రకాష్ గారికి, అదేవిధంగా వారి బృందం, మిత్రుడు, అన్ని పేర్లు చెప్పాలంటే ఇబ్బందికరంగా ఉంటుందేమో. కాబట్టి అందరికీ కూడా పేరు పేరున ఈరోజు Indian reporters association అని చెప్పి నామకరణం చేసి, మరి రిపోర్టర్ల కర్తవ్యం, బాధ్యతల గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీకు చాలా బాధ్యతలు ఉంటాయి. ట్రాన్స్పరెంట్ గా ఇందాక టీచర్ గారు చెప్పారు, ట్రాన్స్పరెంట్ అనేది చాలా ముఖ్యమైనది రాజకీయాల్లో కానీ ప్రెస్ కానీ. ఎందుకంటే మీడియా ఒక మాట చెప్పిందంటే, ఆయన చెప్పినట్టుగా, టీచర్ గారు చెప్పినట్టుగా అది ఫేరప్ అయిపోతుంది. కానీ తర్వాత దాన్ని రెక్టిఫై చేసుకోవాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఆయన ఇన్స్టిట్యూట్ గురించి చెప్పడం జరిగింది. వ్యక్తిత్వం గురించి చెప్పడం కూడా చాలా, ఒక ఫలానా వ్యక్తి తులసిరెడ్డి గారు, ఫరూక్ గారు, లేకపోతే ఇంతియాజ్ గారు ఫలానా కార్యక్రమం చేశారని చెప్పి అది వైరల్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ కడుక్కోవాలి, మళ్ళీ దాన్ని చేసుకోవాలంటే చాలా ఇబ్బందికరం. కాబట్టి ట్రాన్స్పరెంట్ గా మనకి ఏదైనా ఉంటే మీరు తెలియజేసి, ఇది మీ మీద అభియోగం ఉంది, మీరు ఏదైనా ఉంటే మాకు తెలియజేయండి అని చెప్తే you can follow that. ఎందుకంటే రిపోర్టర్స్ అనేది చాలా కీలకమైన ఇది. దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా సంతోషం.